ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత దురుద్దేశపూరితంగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఈడీని రెచ్చగొట్టి ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ ఇంటి మీద రైడ్కి వెళ్లటం, సమన్లు ఇచ్చేటువంటి పేరుతో పెద్ద ఎత్తున హడావుడి చేసి ఆయన అరెస్ట్ను కూడా ఇప్పుడు వార్తలు వస్తున్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి కక్షపూరితమైన ప్రతీకార చర్య. దీన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తున్నది. ఎన్నికల కమిషన్ ఇటువంటి తప్పుడు పద్ధతులను వెంటనే జోక్యం చేసుకుని నిరోధించాలని చెప్పి కోరుతున్నాను. లిక్కర్ కేసులో కేజ్రీవాల్ పాత్ర ఉంటే ఈ పాటికే చర్యలు తీసుకొని ఉండొచ్చు, లేదా ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా తీసుకొని ఉండొచ్చు. ఆయన ఎక్కడికి పోడు, ఆయన ముఖ్యమంత్రి. కానీ ఇప్పుడు ఎన్నికల ముందు దీన్ని చేయటంలో ఢిల్లీలో బీజేపీ తన దీన్ని ఎన్నికల ప్రయోజనాల కోసం ఈ అరెస్ట్ చేసి లేదా హడావుడి చేసి ఆప్ కార్యకర్తల్లో లేదా ప్రజల్లో భయాందోళన సృష్టించి యథేచ్ఛగా రేపు అక్రమ పద్ధతుల్లో ఢిల్లీలో గెలవాలని చేస్తున్నటువంటి ప్రయత్నం. ప్రతిపక్షం ముఖ్యంగా ఇండియా బ్లాక్ పార్టీల మీద ఈ రకంగా దాడి చేయటం అనేది సహించరానటువంటిది. వెంటనే ఈసీఐ జోక్యం చేసుకుని ఇటువంటివన్నీ కూడా రా జరగకుండా నిరోధించాలని చెప్పి మేము కోరుతున్నాం.